ఏంటి ఈ సామాను గట్రా అన్నీ అనుకుంటున్నారు కదా. హాయ్ అండి, మాకు ఈ గిఫ్ట్లు అయితే సంక్రాంతికి వచ్చేసాయి. ఇదైతే నాకు ముగ్గుల పోటీల్లోకి అయితే ఫస్ట్ ప్రైజ్ అయితే వచ్చింది. ఓపెన్ చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ చూడండి, నాకు సిక్స్ బౌల్స్ అనేవి ఇచ్చేసాడు. ఇంకా లోపల కూడా సిక్స్ ఉన్నాయి. టోటల్ ట్వెల్వ్ బౌల్స్ అయితే ఇచ్చాడు. ఇవి కొంచెం చిన్న బౌల్స్, లోపలనే కొంచెం పెద్ద బౌల్స్ అయితే ఉన్నాయి. అండ్ సిక్స్ ఏమో పెద్ద ప్లేట్స్ ఇచ్చేసాడు. నెక్స్ట్ ఇంకొక ప్లేట్ అయితే ఇచ్చాడు టీ కప్స్ అవి పెట్టుకోవడానికి. ఇవేమో సిక్స్ చిన్న ప్లేట్స్ ఇచ్చాడు టిఫిన్కి అలాగా. నెక్స్ట్ టూ బౌల్స్ అయితే పెద్ద బౌల్స్ ఇచ్చేసాడండి. ఇందాక చెప్పాను కదా కొంచెం మీడియం ప్లేట్ అనేది. ఇవేమో కొంచెం బౌల్స్ కొంచెం ఒక రౌండ్ పెద్దగా ఉన్నవి. ఇవి టోటల్ ట్వెల్వ్ బౌల్స్ అయితే ఇచ్చేసాడు. ఇదైతే నా డిన్నర్ సెట్. నెక్స్ట్ బాటిల్స్ అయితే మాకు తగ్గ వారికి వీటికైతే ఇచ్చేసారు. ఇదైతే ఇంకొక మినీ డిన్నర్ సెట్ అనమాట, స్కిప్పింగ్లో వచ్చింది. దీన్ని కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. చూడండి, ఇక్కడ కూడా ఫోర్ ప్లేట్స్ ఇచ్చేసాడు. అవి కొంచెం ఎక్కువ పింగాణి కలిసింది, కాకపోతే దీంట్లో కొంచెం ప్లాస్టిక్ కలిసినట్టుగా అనిపించినట్టుంది. ప్యూర్ పింగాణి అయితే కావు ఇవి, కొంచెం డిఫరెంట్. అండ్ ఒక బౌల్ ఇచ్చేసాడు. నెక్స్ట్ మినీ ప్లేట్స్ కూడా ఒక ఫోర్ ఇచ్చాడండి. అండ్ అలాగే కప్స్, చిన్న మినీ కప్స్ అయితే ఇచ్చాడు, ఫోర్ ఇచ్చాడు. అన్నీ ఫోర్ ఫోర్ అయితే వచ్చాయి. నెక్స్ట్ ఈ బాక్సుల సెట్ అయితే వచ్చింది. అదేమో తిరుమల గింజలు వేసుకోవడానికి వచ్చింది. అలాంటివి త్రీ వచ్చాయి. అందరూ సిస్టర్స్ కదా, అందుకే వచ్చేసాయండి. నెక్స్ట్ గ్లా అన్నిటికంటే నాకు బాగా నచ్చింది ఈ గ్లాసెస్ సెట్. సూపర్గా ఉన్నాయి. కూల్ డ్రింక్ అలా తాగడానికి బాగుంటాయి. చూడండి, మొత్తం గ్లాసే బాగున్నాయి. సిక్స్ గ్లాసెస్ అయితే ఇచ్చేసాడు. నెక్స్ట్ టీ కప్స్ కూడా ఇచ్చే వచ్చాయి మాకు. అలాగే ఇంక బాటిల్స్ కూడా వచ్చేసాయి. సిక్స్ బాటిల్స్ అయితే వచ్చాయి. బాటిల్స్తో పాటు పెన్నులు కూడా ఇచ్చారు మాకు రాసుకోమని. Thank you. Subscribe my YouTube channel, just now started. చూడండి, గ్లాస్ అయితే బాగుంది కదా. డీ హోమ్స్ ఇవన్నీ ఎక్కడ నుండి వచ్చి అనుకుంటున్నారా? డీమార్ట్ సామాగ్రి అనమాట. దేనికైనా ఇంకా డీమార్టే కదా మెయిన్.